చాలామంది అంటారండి, చాలామంది మనకి వినిపిస్తూ ఉంటుంది, అయ్యో లోకంలో నాకు చాలా శ్రమలు వచ్చేస్తున్నాయి, నేను బలహీనం అయిపోతున్నాను, నేను ప్రభు నుంచి దూరం అయిపోతున్నాను, నేను చాలా బలహీనురాలు అయిపోతున్నాను అని చాలామంది అంటారు. దయచేసి గమనించండి, ఎవరు బలహీనులు? ఎవరు బలహీనులు? ఈ వాక్యం వింటున్న నీవు బలహీనురాలుగా బలహీనుడిగా ఉన్నావా? దయచేసి గమనించు. దేవుని వాక్యం తేట తెల్లగా స్పష్టం చేస్తుంది. ఏమని తెలుసా? నువ్వు ఎప్పుడు బలహీనుడువో అప్పుడే నువ్వేంటట? బలవంతుడు అట. దయచేసి గమనించండి. ఇప్పుడు నేను నా దగ్గర శక్తి లేదని చెప్పి నేను ఇలా కూర్చుండి పడిపోయానండి. ఎవరైనా వచ్చి నన్ను రమ్మంటారు, కొద్ది లెగు అంటారు, నేను లెగలేను, నేను ఇక్కడే ఉండిపోతానంట. కానీ విషయాన్ని గమనించినట్లయితే అప్పుడు ఏదైనా పిల్లునో లేదంటే ఎలుకను తీసుకుని నా మీద వేసాడు అనుకోండి, అసలు నేను లెగలేని పరిస్థితి నుండి ఏమవుతాను? పరిగెత్తే పరిస్థితిలోనికి అడుగు పెడతాను. దయచేసి గమనించండి. ఎందుకు అప్పుడు పరిగెడుతున్నావు? అక్కడ ఎలుక పిల్లి ఎలాగైతే మనల్ని ప్రభావితం చేస్తుందో